ఆంధ్ర‌ప్ర‌దేశ్ అభ్యుదయ రచయితల సంఘం ఆధ్వర్యంలో తెనాలిలో మట్టి మనిషి మహానాటకం ప్రదర్శన నిర్వహించారు. మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై నాటకాన్ని తిలకించి నిర్వాహకులను అభినందించారు.
ప్రఖ్యాత రచయిత చలం అన్నట్టు tenali ఒక కళా సముద్రమని, ఇంత గొప్ప ప్రదేశంలో తనకు సత్కారం జరగటం అదృష్టమని అభ్యుదయ రచయితల సంఘం జాతీయ అధ్యక్షుడు పెనుగొండ లక్ష్మీనారాయణ అన్నారు. తనకు జరిగిన సత్కారాలు, అందుకున్న గౌరవాలన్నీ అరసంకే చెందుతాయని వినమ్రంగా అన్నారు. వామపక్ష భావజాలంతోనే తన కృషిని కొనసాగిస్తున్నానని చెప్పారు. అరసం ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం tenali రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఏర్పడిన సభకు అరసం జిల్లా అధ్యక్షుడు చెరుకుమల్లి సింగారావు అధ్యక్షత వహించారు. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుకు ఎంపికైన జాతీయ అధ్యక్షుడు పెనుగొండ లక్ష్మీనారాయణను సత్కరించారు. మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ పెనుగొండతో తనకు నలభై ఎనిమిదేళ్లుగా పరిచయం ఉందని చెప్పారు. ఆయన వృత్తి ప్రవృత్తి అంతా అక్షరంతోనేనని అన్నారు. వ్యక్తిగత సాహిత్యంలో ఆయన అందరివాడుగా చెప్పారు. ప్రముఖ సినీ మాటల రచయిత, అరసం అధ్యక్షవర్గ సభ్యుడు డాక్టర్ సాయి మాధవ్ బుర్రా తన ప్రసంగంలో పెనుగొండ లక్ష్మీనారాయణ ఆదర్శప్రాయుడని చెప్పారు. ఆయనకు కేంద్ర సాహిత్య పురస్కారం రావటమంటే రాష్ట్రంలోని సాహిత్యకారులు అందరినీ గౌరవించినట్లుగా భావించవచ్చునని అన్నారు. ఎంత గొప్ప రచయితో పెనుగొండ అంత గొప్ప మానవతావాదిగా చెప్పారు. పెనుగొండ జీవిత విశేషాలను అరసం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వల్లూరు శివప్రసాద్ వివరించారు. జిల్లా ఉపాధ్యక్షుడు కనపర్తి బెనహర్ స్వాగతం పలికిన సభలో అయినాల మల్లేశ్వరరావు, షేక్ జానీ బాషా, ఎం రామలింగేశ్వరుడు, కొండముది రమేష్ బాబు పాల్గొన్నారు.
తన యొక్క కృషి ఫలితమే ఈ రోజున ఎంత గొప్ప అవార్డైనా నాకు లక్ష్మీనారాయణకి అది తక్కువేనన్నట్టు అనిపించే భావం నాకు కలగటం అనేది సహజం అని అనుకుంటున్నాను. ఎందుకంటే తన్ను చూసిన నా కళ్ళతో తన్ను చూసినటువంటి అనుభూతి, ఆ రోజున నేనున్న పరిస్థితి, నేను ఎట్లా ఉండేవాడిని, ఏ రకంగా ఉండేవాడిని అన్నీ తెలిసిన లక్ష్మీనారాయణ అక్కడి నుంచి నన్ను ప్రతి మెట్టు ప్రతి ఎదుగుదల తను ఎట్లా ఎదుగుతూ ఉన్నాడో నేను ఎట్లా ఎదుగుతూ ఉంటే ఇద్దరం పరస్పరం మా యొక్క అభివృద్ధిని ఇద్దరి అంటే నాలుగు కళ్ళతో చూసుకున్నటువంటి అంశాలు ఇవన్నీ కూడా. చాలా చాలా లోతైన మనిషి, చాలా మంచి నాలెడ్జ్ ఉన్న వ్యక్తి. ఎవరయ్యా అంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా పరిశీలనాత్మకంగా విశ్లేషణాత్మకంగా ఆలోచించగలిగినటువంటి వ్యక్తి మన రవీంద్ర గారు. అంటే లక్ష్మీనారాయణ కూడా వాస్తవం చెప్పింది అని చెప్పి అట్లాంటి వ్యక్తులందరూ మన ప్రాంతంలో ఉండటం అనేది నిజంగా ఒక గొప్ప అంశం. మరి ఒక బాధ్యత నాకు అప్పచెప్పాడు ఆయన, త్రిపురనేని రామస్వామి చౌదరి గారికి సంబంధించి. దాన్ని కూడా తొందరలో నేను ఈ లోపల నాకు ఈ ఎన్నికలు రావటం, దాన్ని పోస్ట్పోన్ చేయటం జరిగింది. దాన్ని కూడా ఆయన కోరిక మేరకి ఆ కోరిక కూడా నేను సాధ్యమయ్యేలా చూడాలనేదే నా కాంక్ష. ఆ సఫలీకృతం అవుతామని చెప్పి ఆయన ఆధ్వర్యంలో నేను అనుకుంటా ఉన్నాను. లక్ష్మీనారాయణది ఒక స్పెషల్ ఈవెంట్గా నేను భావిస్తాను ఎప్పుడు కూడా. తన ఉన్నతిని ప్రతి నిత్యం నాకు తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే తన స్నేహితులు నా స్నేహితులు అందరూ కూడా ఒక జాతికి చెందిన వాళ్ళం కాబట్టి ఖచ్చితంగా తన గ్రోత్ అనేది నేను ఎప్పుడు గమనిస్తూ ఉంటాను. అట్లాగే నా ఇది కూడా తనకు తెలుస్తూ ఉంటుంది. అందుకని ఎక్కడ కలిసినా కూడా మితంగా మాట్లాడుకున్న అభిమానం, ఆత్మీయతతో మాట్లాడుకునే సంబంధం మా ఇద్దరిది ఈ నలభై ఎనిమిది సంవత్సరాలు.
అద్భుతమైన హృదయం, అద్భుతమైన మానవత్వం. కనపడగానే ఆయన పలకరించే విధానం కానీ, ఆయన దగ్గర తీసుకునే విధానం కానీ, ఆయన నిజంగా అలా బతకాలి. మనిషి అంటే పెనుగొండలాగా ఉండాలి. నిజంగా అన్నయ్య, నీకు ఈ అవార్డు వచ్చినందుకు చాలా గర్వంగా ఉందన్నయ్య. అలాగే ఇప్పుడు చూడబోతున్న నాటకం మట్టి మనిషి, ఒక ప్రయోగం చేద్దామని చెప్పేసి టిక్కెట్లు పెట్టారు. చూసారా, థియేటర్ కట్ కెట్ట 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 ఆడిపోతుంది. హౌస్ఫుల్ కలెక్షన్, బయట బోర్డు పెట్టేసేయచ్చు, హాలు నిండినది. టికెట్ తీసుకుని చూడాలంటే నాటకానికి గౌరవం. దయచేసి ఇక నుంచి టిక్కెట్లు పెట్టినప్పుడల్లా టిక్కెట్ తీసుకుని చూద్దాం, నాటకాన్ని గౌరవిద్దాం, నటుల్ని గౌరవిద్దాం. ఎంత తృప్తిగా ఉంటుందో తెలుసా అండి, ఒక హక్కుగా చూద్దాం. అలాగే నాటకం చూసేటప్పుడు ఫోన్లు సైలెంట్లో పెట్టుకుందాం. నేను బిజీగానే ఉంటాను, నాకు ఫోన్లు వస్తూ ఉంటాయి, కానీ సైలెంట్గానే పెడతానండి నేను. నాటకం చూసేటప్పుడు ఫోన్లు వస్తే నేను మాట్లాడను. అంతగా అర్జెంట్ కాల్స్ ఉన్నాయి.
తెలుగువాడి నిలువెత్తు సంతకం ఆంధ్ర అఖిల భారత అభ్యుదయ సంఘం అధ్యక్షుడిగా తొలిసారిగా అరసం పుట్టి ఎనభై ఏళ్ళు దాటిన తర్వాత కూడా ఒకే ఒక్కడు డాక్టర్ పెనుగొండ లక్ష్మీనారాయణ అన్నగారు తెలుగు సాహిత్య సాంస్కృతిక రంగానికి దశాబ్దాలుగా విశేషమైన సేవలు చేసినటువంటి వ్యక్తి. ఒక అరసం కార్యకర్తగా ప్రారంభమై వాళ్ళ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అందుకోవడంతో పాటు విజయవాడలో మొన్న జరిగినటువంటి అప్పాజోస్యుల సత్యనారాయణ గారు వన్ డే ప్రోగ్రాం పెట్టారు. ఆయనకి అరసం రాష్ట్ర నాయకులు మొత్తం ఆ సభలో రాజపాలెం చంద్రశేఖర రెడ్డి గారు ఇట్లా మహనీయులు అందరూ కూడా దీంట్లో పాల్గొని వన్ డే కార్యక్రమం జరిగింది. మనం కూడా ఆలపాటి రాజన్న అంతకుముందు ఆయనకి అధ్యక్షుడు అయినప్పుడే మనం ఇక్కడ పెడదామన్నారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అవుతుందో ఆ కార్యక్రమం డిలే అయింది.
మట్టి అన్న మాట వింటుంటేనే ఒళ్ళు పులకరిస్తుంది. అవును, ఇంతకీ మన నాటకంలో ప్రధాన పాత్రధారి ఎవరు? అదే హీరో ఎవరు అని.
మన నాటకంలో హీరో దొంగ కాదు, కూలిపోని కాదు, స్మగ్లరు, మాఫియా, డాన్ అంతకన్నా కాదు.
ఓహో, ఆహా, ఓహో, వీళ్ళంతా విలన్లు అయితేరే. నేను హీరో గురించి చెప్పమంటున్నా.
ఇవాళ సినిమాలలో హీరోలు వీళ్ళే కదా.
ఓహో,
ఒకప్పుడు హీరోలు ఆదర్శవంతులు, కానీ ఇప్పుడు అరాచకవాదులు.
ఆ
కోట్లు పెట్టి సినిమాలు తీస్తున్నారు, కోట్లు కోట్లు తట్టుకుంటున్నారు.
నది మా నాటక రంగం ఇంకా అక్కడికి దిగజారిపోలేదులే. కానీ మా నాటకంలో హీరో సాంబయ్య మట్టిని నమ్ముకున్నవాడు. తల్లి, గురువు, దైవం అంతా మట్టి అని జీవించే ఒక రైతు కథే ఈ నాటకం.
సరే, ఆ నాటకం గురించి పూర్తి వివరాలు నువ్వే చెప్పు.
సరే, నాటకం గురించి చెప్పడానికి ముందు శ్రీమతి డాక్టర్ వాసిరెడ్డి సీతాదేవి గారు రచించినటువంటి మట్టి మనిషి అనే నవల గురించి చెప్పాలి. మగపిల్లలా ఆడపిల్ల?
ఇంకా పెంపకం కాలేదయ్యా, కుక్కలు మోపుగా ఉన్నాయి, మీరు త్వరగా బయలుదేరండి.
అబ్బా, పని ఇంకా కొలిక్కి రాలేదే. మగోడు నేను చేసేస్తానే, ఆ రచ్చి కబురు పెట్టబోయారు.
అట్ట కబురెట్టే ఇట్ట లగెత్తుకొచ్చాను.
అట్టగా సరే సరే, నువ్వు పద, నేను వస్తా.
అట్టగానయ్యా, ఆలస్యం చేయమాకండి.
పంట నూర్పిడి జరుగుతుంటే కూలోళ్ళమ్మి.